అటు నుంచి రా. ముగ్గురే ముగ్గురే సరిపోయి. మీ అన్నం కావాలంటే వచ్చింది. సరే.
ఎన్టీఆర్ జయంతి సందర్భంగా ఎన్టీఆర్ పుట్టినరోజు రేపే రేపే వస్తుంది కదా. చిన్న ప్లానింగ్ కాదు.
నేను చేసా.
నువ్వే చేస్తావు.
నేనే చేస్తారే.
అంతా నువ్వే చేస్తావు. ఒక ప్యాకెట్ ఇస్తారు.
కాదు, మీ ఊరే మీ సేవకులు అంతే వాళ్ళు అటనబాకు.
అందరికీ నమస్కారం. నా పేరు మధు. నేను Indian Red Cross Society blood bank Nellore మోటివేటర్గా పనిచేస్తున్నాను. ఈరోజు నెల్లూరు జిల్లాలో Indian Red Cross Society blood bank దాదాపుగా 25,000 మంది నుంచి బ్లడ్ సేకరించి 50,000 యూనిట్లుగా రక్తం అందరికీ సరఫరా చేస్తున్నాం. దానిలో భాగంగా ఈరోజు మన భారతదేశంలో వచ్చినటువంటి ఈ జనరల్ ఎలక్షన్స్ వల్ల, అలాగే మన ఆంధ్రప్రదేశ్లో వచ్చినటువంటి అసెంబ్లీ ఎన్నికలు, లోక్సభ ఎన్నికల వల్ల బ్లడ్ డొనేషన్ క్యాంపులు కూడా చాలా తక్కువగా జరిగినాయి. దానివల్ల బ్లడ్ డొనేషన్ క్యాంపుల వల్ల లేని దానివల్ల బ్లడ్ కూడా చాలా అడుగంటింది. దానికి యువనేస్తం సేవా ఫౌండేషన్ మన చంద్రకాంత్ నాయకత్వం, అలాగే మన నాయబ్ రసూలు గారి నాయకత్వంలో వాళ్ళని నేనే ఒక దాదాపుగా వాళ్ళని బతిమాడుకొని ఒక చిన్న క్యాంప్ అయినా ఏర్పాటు చేయండి, ఈ మీరు చేసిన 30 మంది రక్తదానం 300 మందితో కూడుకున్నది అని చెప్పి బతిలాడుకోవడం జరిగింది. వాళ్ళు దానికి వెంటనే స్పందించి అట్టే సార్ మేము 19వ తారీఖు క్యాంప్ పెడతాన్నారు. దానిలో భాగంగా ఈరోజు ఇక్కడ క్యాంప్ ఏర్పాటు చేశారు. వాళ్ళకి మా ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ కృతజ్ఞతలు తెలుపుతున్నది. ఎందుకంటే ఈ ఎండాకాలంలో బ్లడ్ అనేది చాలా నీడి. ఎందుకంటే మన భారతదేశంలో ఉండేటువంటి ప్రజలకు ఒకటి తెలుసు, ఏంటంటే ప్రతి ఒక్కరు ఏంటంటే ఆపరేషన్ చేయించుకోవాలన్నా ఏం చేయించుకోవాలన్నా కూడా ఎండాకాలమే చేయించుకుంటారు. ఎందుకని అంటే ఈ వడ్లు అటు అమ్ముకొని వచ్చిన డబ్బులతోనే వాళ్ళు సర్జరీలు ఇప్పుడే చేయించుకుంటారు. అప్పుడే బ్లడ్ కూడా అవసరాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఈ క్యాంపు నిర్వహించడం చాలా ఆనందంగా ఉంది. అలాగే ఈ ఊరు సిద్దిపురంలో యువత కూడా మంచి స్పందనతో వచ్చి రక్తదానం చేయటం చాలా ఆనందకరంగా ఉంది. వాళ్ళందరికీ యువనేస్తం సేవా ఫౌండేషన్ అందరికీ మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. చంద్రకాంత్ మాట్లాడు, ఇంతమంది మాట్లాడండి.
అందరికీ నమస్కారం. ఈరోజు సిద్దీపురం గ్రామంలో యువనేస్తం సేవా ఫౌండేషన్ ఆధ్వర్యంలో Indian Red Cross Society blood bank Nellore వారి సహకారంతో ఈ రక్తదాన శిబిరం నిర్వహించడం జరిగింది. మేము గత కొన్ని సంవత్సరాలుగా వేసవికాలంలో రక్త నిల్వలు తక్కువగా ఉంటాయి అన్న ఉద్దేశంతో క్రమం తప్పకుండా ఈ రక్తదాన శిబిరం అనేది కార్యక్రమం అనేది నిర్వహించడం జరుగుతుంది. ప్రస్తుతం ఎటువంటి పరిస్థితులు ఇండియన్ రెడ్ క్రాస్ బ్లడ్ బ్యాంక్లో నెలకొన్నాయంటే, ఎక్కువగా దొరికే ఏ పాజిటివ్ కావచ్చు, ఓ పాజిటివ్ కావచ్చు, అటువంటి యూనిట్లు కూడా డోనర్స్ కోసం వెయిట్ చేయాల్సిన పరిస్థితులు ఈరోజు ఏ బ్లడ్ బ్యాంక్లో చూసుకున్నా కూడా ఇటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ సమాచారం మాకు రెడ్ క్రాస్ వారు అందించిన వెంటనే ఈరోజు ఇక్కడ బ్లడ్ క్యాంపు నిర్వహించడం జరిగింది.
అదేవిధంగా 18 సంవత్సరాలు వస్తే ఓటు హక్కు అయితే ఎలా ఉపయోగించుకుంటున్నామో, అదేవిధంగా 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ కూడా రక్తదానం చేయడానికి అర్హులు. దీన్ని ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకొని స్వచ్ఛందంగా యువకులందరూ రక్తదానం చేయాలని మా యువనేస్తం సేవా ఫౌండేషన్ తరఫున మేము అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క యువకునికి, స్వచ్ఛందంగా రక్తదానం చేసిన ప్రతి ఒక్కరికి కూడా మా యువనేస్తం సేవా ఫౌండేషన్ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మా గ్రామంలో కావచ్చు, చుట్టుపక్కల గ్రామాలకి ఎవరికైనా అవసరమైనప్పుడు బ్లడ్ కావాలంటే మాకు సహాయ సహకారాలను అందిస్తున్నటువంటి రెడ్ క్రాస్ వారికి, మధు సార్ గారికి మా ఫౌండేషన్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.